అలాగే అన్నా క్యాంటీన్ల దగ్గర స్కానర్ పెట్టండి. జనరల్గా ఫారిన్ కంట్రీస్లో సస్పెండెడ్ మీల్స్ అని ఉంటాయి. అంటే 5 రూపాయలు కాకుండా కెపాసిటీ ఉన్నవాళ్ళు, బాగా ఎక్కువ ఉన్నవాళ్ళు 50 రూపాయలు ఇవ్వచ్చు, 100 రూపాయలు ఇవ్వచ్చు, లేదా 10 మందికి భోజనాలు ఇవ్వచ్చు అని ఒక సస్పెండెడ్ మీల్ కాన్సెప్ట్ ఉంటుంది ఫారిన్ కంట్రీస్లో. సో ఇలాంటివి కూడా పెట్టి స్కానర్స్ పెట్టండి. 5 రూపాయలనే ఉంది, ఇచ్చేవాళ్ళు ఇవి ఇస్తారు. అంటే పబ్లిక్ చాలా, ఇక్కడ నా పాయింట్ చాలా స్వచ్ఛందంగా పబ్లిక్ ఎట్లా చెయ్యాలి, ఎట్లా చేస్తే ఇంకా రిజల్ట్స్ ఓరియంటెడ్గా బాగుంటుందని కూటమి ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు. అప్రోచ్ అవ్వలేకపోతే సోషల్ మీడియాగా వెళ్తున్నారు. కానీ ఇవన్నీ కూడా చూడకుండా ఇంత దారుణాతి దారుణంగా, హీనంగా, హేయంగా మాట్లాడటం అంటే కనీసం పోనీ అంతగా అన్న వాళ్ళైనా పోటీగా పెట్టి వైసీపీ ఫుడ్ సెంటర్స్ అని పెట్టి ఇవ్వచ్చు కదా. పోనీ వీళ్ళు క్వాలిటీ ఇవ్వట్లేదు అంటే మేము ఇంకా సూపర్గా ఇస్తామని నిరూపించవచ్చు కదా. ఎట్లా చూడాలి దీన్ని?
అంటే ఒకటండి, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందే ఆగస్టు 15, ఇవాళ మనం 23వ తారీఖులో ఉన్నాం. అంటే ఎన్ని రోజులైంది? హార్డ్లీ మీకు 9 డేస్.
యా,
ఈ రోజుతో కలిపితే కనుక 9 డేస్ అవుతుంది. ఈ 9 డేస్లోనే తప్పులు ఎతకడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఏ స్కీమ్ అయినా సరే ముందు అసలు ప్రజల్లోకి వెళ్ళాలి, దాని ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు అవన్నీ కూడా గ్రౌండ్లో అంటే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సమాచారాన్ని వాళ్ళు తెప్పించుకోవాలి. ఇక్కడ అమరావతిలో కూర్చొని ఊరికే స్వీపింగ్గా కొన్ని కామెంట్స్ చేయటం అనేటువంటిది అది మంచిది కాదు. అది కనీసం కొన్ని రోజులైన తర్వాత ప్రభుత్వం కూడా దీని మీద సమీక్ష చేస్తుంది. ఇప్పుడు మీరు చెప్పారు కొన్ని విలువైనటువంటి సూచనలు సలహాలు వస్తాయి, ఏ విధంగా ఇంకా ఎక్కువ మంది భాగస్వామ్యం అవటానికి ఆస్కారం ఉంది.
నేను నిజంగా ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చూసి షాక్ అయ్యాను. సస్పెండెడ్ మీల్ కాన్సెప్ట్ లాగా ఫారిన్ లాగా స్కానర్ పెట్టండి, 5 రూపాయలు ఏముంది, పోనీ ఎవరన్నా వెళ్తారు కెపాసిటీ ఉన్నవాళ్ళు, 50 రూపాయలు ఇస్తారు, 100 రూపాయలు ఇస్తారు. ఇలాంటి కాన్సెప్ట్లు పెట్టండి అని గవర్నమెంట్కి చక్కటి సలహా ఇస్తున్నారు.
అదేనండి, అంటే the very purpose of the scheme ఏంటంటే to provide staple food for the poor అండి. అంటే 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు కూడా వచ్చి తినటం అని కాదు, అక్కడ వాళ్ళకి వేరే మార్గాలు ఉన్నాయి. కావాలంటే అది స్వచ్ఛందంగా ఇవ్వచ్చు, వాళ్ళు తినే ఇది ఇంకొక పేదవాడు తింటాడు. అందువల్ల సరే సరే ఇది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది ఈ సలహాలు సూచనలు అనేది ప్రభుత్వం కూడా ఒక రివ్యూ చేస్తుంది. ఆ రివ్యూ కూడా కనీసం ఒక 100 రోజులన్నా ఉండాలిగా. ఒక స్కీము మొదలైన తర్వాత మీకు 10 రోజుల్లోనే వెంటనే దాని మార్పులు చేర్పులు చేయలేరు కదా.
యా,
ఒక యాంపుల్ టైం ఇవ్వాలి దేనికైనా కూడా. ఒక 3 నెలలు సమయం ఇచ్చిన తర్వాత దాంట్లో లోటుపాట్లు ఏంటనేది ఖచ్చితంగా ప్రభుత్వం సమీక్ష చేసుకుంటుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి తెలియంది విషయం, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, వాళ్ళు 24 గంటలు ప్రజలను లబ్ధిదారులుగా చూస్తూ ఉంటారండి. అంటే ఏదో వాళ్ళకి ఇస్తే చాలు అని అన్న అదే కాన్సెప్ట్ తప్ప, చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలను భాగస్వాములు చేయాలి. అంటే ప్రజలు లబ్ధిదారులే కాదు, స్టేక్ హోల్డర్స్ కూడా.
యా,
అంటే వాళ్ళ ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వం ప్రజలు, ప్రభుత్వం వేరు ప్రజలు వేరు కాదు. ఇవాళ జన్మభూమి కాన్సెప్ట్ ఎందుకు తీసుకొస్తున్నారు? ప్రజలు భాగస్వాములు చేయడం కోసం. అభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలి. ప్రజల యొక్క వాళ్ళ భాగస్వామి ఉంటే ఎక్కువ బాధ్యతాయుతంగా ఉంటుంది, వాళ్ళు కూడా ఒక తృప్తి ఉంటుంది.
రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, పార్ట్నర్షిప్ ఉంటుంది.
ఉంటుంది. అంటే ఏంటి, వాళ్ళు స్టేక్ హోల్డర్స్, ప్రజలు కూడా స్టేక్ హోల్డర్స్. అంతే తప్ప వాళ్ళకి ఏదో మనం కొంత ఏదో లబ్ధి ఇస్తాము, వాళ్ళు వేరు, ఇంకా వాళ్ళ రోల్ లేదు అనటం కాదు. ప్రతి పర్సన్కి రోల్ ఉంది. ఈ తమ జన్మభూమిలో అంటే తమ పుట్టిన గడ్డని అభివృద్ధి చేయటంలో ప్రభుత్వంలో తమ పాత్ర ప్రతి వాళ్ళకు ఉంటుంది. అంతే తప్ప ప్రజలు వేరు ప్రభుత్వం వేరు, వాళ్ళు ఎందుకు వాళ్ళ దగ్గర విరాళాలు తీసుకుంటున్నారు, వాళ్ళని ఎందుకు భాగస్వాములు చేస్తున్నారు, ఇదంతా వాళ్ళకి ఏంటంటే తెలియనితనం అనమాట. ఆ కాన్సెప్ట్ తెలియదు, అంటే పరిపాలన గురించి కాన్సెప్ట్ తెలియదు. ఇవాళ మనం చూసాం ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఒక ఐటమ్ వచ్చింది. ఇవాళ దేశంలో చంద్రబాబు నాయుడు గారు 5వ స్థానంలో, బెస్ట్ ముఖ్యమంత్రులు 5వ స్థానంలో ఉన్నారు ఆయన.
అవును.
అంటే అలాంగ్ విత్ స్టాలిన్ గారు వచ్చి దాదాపుగా 2 ఏళ్ళు అయిపోయినట్టుంది కదా, 2 ఏళ్ళు ఆయన సీఎంగా ఉన్నారు. ఆయనతో పాటు చంద్రబాబు నాయుడు అంటే ఎంత వేగంగా ఆయన ఆ స్థానానికి వెళ్ళారు. ముఖ్యమంత్రుల జాబితాలో ఎక్కడో అట్టడుగు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ముందుకు 5వ స్థానంలోకి వెళ్ళటం అనేది మామూలు విషయం కాదు, ఒక 2 నెలల వ్యవధిలో. దానికి కారణం ఏంటనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి ఎవరైనా కూడా. అందువల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏంటి, ప్రజలను ఏ విధంగా భాగస్వాములు చేయాలి. ఇవాళ ప్రభుత్వం దగ్గర ఉన్నది 2 లక్షల కోట్ల బడ్జెట్లో చేయకూడదంటే చేయొచ్చు, కానీ ఇది కాన్సెప్ట్ వేరండి. ఇవాళ హరే రామ హరే కృష్ణ వాళ్ళు కూడా విరాళాలు సేకరిస్తూ ఉంటారు. ఇందాక చెప్పినట్టుగా గురుమూర్తి గారు చెప్పినట్టుగా ఎవరైనా బర్త్డేస్ కావచ్చు, లేదంటే వాళ్ళ పెద్దల యొక్క జ్ఞాపకార్థం కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తున్నారంటే అదొక తృప్తి అది. అందువల్ల ప్రజల్ని ఇన్వాల్వ్ చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమండి. ఇవాళ భారతదేశం ఎందుకు అండర్ డెవలప్డ్గా ఉంది, వేరే దేశాలు ఎందుకు డెవలప్డ్లో ఉన్నాయంటే ప్రజల భాగస్వామ్యం, ప్రజల్ని స్టేక్ హోల్డర్స్గా చేశారు అక్కడ. అది కాన్సెప్ట్. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నేను 95 ముఖ్యమంత్రి అవుతాను అని ఎందుకు చెప్తున్నారంటే ప్రజలను మళ్ళీ భాగస్వాములు చేయాలి. ప్రతి దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి పాఠశాల కమిటీల్లో ఉన్నారు, తల్లుల కమిటీలు ఉన్నాయి, అవి యూత్ కమిటీస్ ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా ప్రజలను భాగస్వాములు చేయటం, వాళ్ళని స్టేక్ హోల్డర్స్గా చేయటం, అందులో దానివల్ల మనం చాలా వేగంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది, ప్రజలు కూడా ఒక తృప్తి ఉంటుంది. అది తెలియక వాళ్ళు 24 గంటలు ఆయన అధికారం ఉన్నప్పుడు ఏం చేశాడు, ఏదో నలుగురిని కూర్చోబెట్టుకోవటం, సమీక్ష చేయటం, కనీసం ప్రజాప్రతినిధులు పిలిచి వాళ్ళతో సమీక్షలు కూడా చేసిన పరిస్థితి లేదు ఇవాళ. ఇవాళ కూడా ఆయన ప్రతిపక్షంలో ఉండగా ఆయన అందరినీ కలవాలి, కలిసి ఇవాళ అన్నా క్యాంటీన్ల మీద ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటిది ఒక సమాచారం తెప్పించుకొని వాళ్ళ అధికార ప్రతినిధులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే పర్లేదు, కానీ కేవలం పైగా వాళ్ళు చేసినటువంటి విమర్శలు మీరు చూడండి, ఏ విమర్శ అయినా కూడా ఒక స్పెసిఫిక్గా ఉండాలి.
ఓకే,
ఫలానా చోట ఫలానా చోట బాగోలేదు, ఫలానా విజయవాడలో ఫలానా ఏరియాలో అంటారు, అంతే తప్ప అక్కడ ఏదో ఇడ్లీ గట్టిగా ఉంది, పూరిలో నూనె, ఇది చాలా పనికి మాలినటువంటి విమర్శలు, ప్రజల్లో పలుచనయ్యేటువంటి విమర్శలు.
పలానా ఏరియా, పలానా క్యాంటీన్, పలానా సెంటర్. ఓకే,
మీరు చూడండి, ఇవాళ వాళ్ళు వైఎస్ఆర్సీపీలో కూడా ఇద్దరే ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నారు తప్ప మిగతా వాళ్ళకి ఆ ఫేస్ కూడా లేదు. కేవలం అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు తప్ప మిగతా వాళ్ళు కూడా ఎవరు మాట్లాడుతున్నారు.
పేర్ని నాని గారు. అవును.
మరి వాళ్ళకి ఎవరు సమాచారం అందిస్తున్నారు, క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకొని మాట్లాడితే.